పదిహేడు కోట్ల పెట్టి బిల్డింగ్ కట్టుకున్నాడంట. బిల్డింగ్ కట్టి దైవజనుని నా ఇంటికి తీసుకెళ్ళాడంట. అయ్యా ఈ గదిలోకి రా, ఆ గదిలోకి రా, ఆ గదిలోకి రా. దైవజనుడిని పిలిచి చూపిస్తున్నారు. ఆ ఇంటి యజమాని చూపిస్తున్నాడు, ఇల్లు అంతా చూపిస్తున్నాడు. ఇంతలో ఒక పిల్లాడు వచ్చాడు. పిల్లాడు రాగానే అన్నాడు, ఏయ్ మీ అమ్మని పిలువు, అయ్యగారు వచ్చాడని అన్నాడు. ఆమె వచ్చింది, మొహం ఏమో తెపాళ మొహంలాగా ఉంది ఇంతలా. ఎందుకంటే భార్యాభర్తల మధ్య ఐక్యత లేదు. పదిహేడు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుంటే సుఖమేముంది ఐక్యత లేని కాడికి? పక్కనే ఉంది, ఏ మీ అమ్మని మంచినీళ్ళు మన అయ్యగారికి. ఏంటంటే ఐక్యత లేదు. ఎన్ని కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుంటే ఏముంది, ఎంత ధనం ఉంటే ఏమైంది? కుటుంబంలో ఐక్యత లేదు, భార్యాభర్తల మధ్య ఐక్యత లేదు. ఈరోజు ఐక్యత లేకుండా అగ్ని దిగి రావాలి అంటే ఎలా దిగి వస్తుంది?